BBR TV NEWS స్వాగతం. నేను మీ అప్పల కామేష్. నూట ఇరవై ఏడు రోజుల పాటు పదిహేను లక్షల కిలోమీటర్ల ప్రయాణం చేసిన తర్వాత భారతీయ తొలి solar mission Aditya L one తన గమ్యాన్ని చేరుకుంది. సూర్యుడు భూమి మధ్యనున్న లాగ్రేంజ్ పాయింట్ ఎల్ వన్ను విజయవంతంగా చేరింది. ఇక్కడ నుండి ఆదిత్య సూర్యుడి యొక్క అద్భుతాలను, రహస్యాలను అధ్యయనం చేయనుంది. ఎటువంటి గ్రహణాలు అడ్డు లేకుండా నిరాటంకంగా ఈ పని జరగనుంది. భారతీయ అంతరిక్ష పరిశోధనా సంస్థ సాధించిన ఈ ఘన విజయాన్ని భారతీయ ప్రధానమంత్రి స్వయంగా ఎక్స్లో వెల్లడించారు. భారత్ మరో సంచలన నమోదు చేసిందని, మన తొలి solar observatory Aditya L one గమ్యాన్ని చేరుకుంది. అత్యంత క్లిష్టమైన ప్రయోగాలను విజయవంతం చేయటంలో మన శాస్త్రవేత్తల నిర్విరామ కృషికి, అంకిత భావానికి ఇది నిదర్శనం. ఈ అద్వితీయ విజయాన్ని యావత్ దేశంతో కలిసి స్వాగతిస్తున్న మానవాళి ప్రయోజనాల కోసం సైన్స్ అభిప్రాయం చేరుకోవటాన్ని మనం కొనసాగిస్తూనే ఉందామని ప్రధాని నరేంద్ర మోడీ పేర్కొన్నారు. కేంద్ర సాంకేతిక మంత్రి జితేంద్ర సింగ్ స్పందిస్తూ, చంద్రుడిపై నడక నుంచి సూర్యుడి వద్ద డాన్స్ వరకు భారత్ గొప్ప విజయం అందించిన సందర్భం అంటూ హర్షం వ్యక్తం చేశారు. ఇరవై ఇరవై మూడు సెప్టెంబర్ రెండో తేదీన పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ సెవెన్ వాహక నౌక ద్వారా ఆదిత్య ఎల్ వన్ ప్రయోగాన్ని చేపట్టింది. పదహారు రోజుల పాటు వ్యాచో నౌక భూకక్షలో భూమి చుట్టూ నాలుగు సార్లు తిరిగింది. అనంతరం భూమి ఆకర్షణ శక్తిని దాటుకుని సూర్యుడి దిశగా పయనించింది. అంతరిక్షంలో నూట ఇరవై ఏడు రోజుల పాటు పదిహేను లక్షల కిలోమీటర్ల దూరం ప్రయాణించి ఎల్ వన్ పాయింట్ వద్దకు చేరింది. సూర్యుడిపై అధ్యయనం చేసేందుకు ఇస్రో చేపట్టిన తొలి మిషన్ ఇది. సౌర వాతావరణాన్ని లోతుగా అధ్యయనం చేయడం ఆదిత్య ఎల్ వన్ యొక్క లక్ష్యం. ఇది ఐదేళ్లు తన సేవలను అందిస్తుంది. ఆదిత్య ఎల్ వన్లో ఏడు పేలోడ్లు ఉన్నాయి. Electromagnetic particle magnetic shield డిటెక్టర్ల ద్వారా ఇస్రో శాస్త్రవేత్తలు అధ్యయనం చేయనున్నారు. ఏడు పేలుళ్ళలో నాలుగు సూర్యుని ప్రత్యక్షంగా పరిశీలిస్తాయి. మూడు ఎల్ వద్ద ఉన్న కణాలు క్షేత్రాలపై వివరాలు అందిస్తాయి. తద్వారా ఖగోళ ఇతర ప్రాంతాల్లో సోలార్ డైనమిక్స్ తాలూకా శాస్త్ర పరిశోధనకి ఎంతో తోడ్పడుతుందని ఇస్రో వర్గాలు వెల్లడించాయి. ఇస్రో తదుపరి లక్ష్యం అంగారకుడేనని, మిషన్ టు మార్చ్ని చేపడతామని ఇస్రో చైర్మన్ సోమనాథ్ తెలిపారు.